Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ప్రతి విద్యార్థి గురువును దైవంగా భావిస్తూ తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తారని గౌరవిస్తారు. కానీ ఇక్కడ ఈ గురువు మాత్రం ఏకంగా విద్యార్థులకే పంగనామాలు పెట్టాడు. ప్రశ్నాపత్రాలు లీక్ చేసి పిల్లల బంగారు భవిష్యత్తుతో ఆడుకున్నాడు. తాజాగా ఈ ఘటన ఒడిశాలోని భువనేశ్వర్లో చోటు చేసుకుంది. అసలు ఏం చేశాడో ఇప్పుడు చూద్దాం. యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ పెంచుకునేందుకు ఓ ప్రభుత్వ teacher 1 నుంచి 8వ తరగతి ప్రశ్నాపత్రాల్ని లీక్ చేశాడు. తన భార్య పేరు మీద ఉన్న ఛానల్ ఓపెన్ చేసి ప్రశ్నాపత్రాల్ని అప్లోడ్ చేశాడు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ఆ టీచర్ను, అతని భార్యను అరెస్ట్ చేశారు. పరీక్షలకు ముందు ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్నాయని విద్యాశాఖ ఇచ్చిన ఫిర్యాదుతో ఈ తతంగం మొత్తం బయటపడింది. గంజాం జిల్లాలోని జాజ్పూర్లోని ఓ ప్రభుత్వ పాఠశాలలో జగన్నాథ్ కర్ టీచర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. భార్య రూతుపూర్ణ. గంజాం జిల్లాలోని రంభ అనే ప్రాంతానికి చెందిన మరో వ్యక్తి సమీర్. సమీర్ కి ఎడ్యుకేషన్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో teacher జగన్నాథ్ కేర్, అతని భార్య సమీర్లు కలిసి 1 నుంచి 8వ తరగతి ప్రశ్నాపత్రాల్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వచ్చారు. Odisha school education director programme authority March 18వ తేదీన భువనేశ్వర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు teacher జగన్నాథ్ కర్ ఇదంతా చేస్తున్నట్టు నిర్ధారించారు. మార్చి 30వ తేదీన అతని దగ్గర ఉన్న ప్రశ్నాపత్రాల్ని స్వాధీనం చేసుకుని అతని భార్యతో పాటు సమీర్ను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. తన ఛానల్తో పాటు ప్రో ఆన్సర్ అనే మరో యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రశ్నాపత్రాలు అప్లోడ్ చేసినట్టు పోలీసుల విచారణలో వెల్లడించారు. లీక్ అయిన ప్రశ్నాపత్రాలతో పాటు వాళ్ల దగ్గర నుంచి ఓ ల్యాప్టాప్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న ఆ టీచర్ను కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.